Hi friends, welcome to my YouTube channel. Observe the question. The volume of the cylinder is 308 centimeter cube. Height is 8 centimeters. Then the lateral surface area. స్తూపం యొక్క ఘనపరిమాణం 308 ఘన సెంటీమీటర్లు, ఎత్తు 8 సెంటీమీటర్లు అయినట్టయితే దాని యొక్క ప్రక్కతల వైశాల్యం ఎంత అని అడిగిండు. సో మనకి ఇక్కడ Curved Surface Area అడిగిండు, ఇచ్చింది వాల్యూమ్, ఘనపరిమాణం ఇచ్చిండు. ఘనపరిమాణం సూత్రము pi r square h. Pi r square h is equal to 308 ఘన సెంటీమీటర్లు ఇచ్చిండు. అలాగే ఎత్తు హైట్ కూడా ఇచ్చిండు 8 సెంటీమీటర్స్. సో పై అంటే 22/7 are square into 7, H అంటే ఐ, ఎత్తు 8 is equal to 308. ఇక్కడ 8 అనేది గుణిస్తుంది, 22 కూడా గుణిస్తుంది, 7 భాగిస్తుంది. రెండో వైపుకి వచ్చినట్టయితే 308 ఇంటూ 7 బై 22 ఇంటూ 7 కాదు 4 2 జా, అలాగే 4 ఏడులు 28, 4 ఏళ్ళ 28, అలాగే 11 రెండుల 11 ఏడుల క్యాన్సిల్ అవుతుంది. రిమైనింగ్ 7 ఏడుల 49, అలాగే 2 రెండుల 4, 49/4 వచ్చింది ఆర్ స్క్వేర్ వాల్యూ. మరి మనకు కావాల్సింది R value root of 49/4. 49 యొక్క వర్గమూలం 7, 4 యొక్క వర్గమూలం 2. సో వ్యాసార్థం వచ్చేసి 7/2 అవుతుంది. ఇప్పుడు మనకు అడిగినటువంటిది ప్రక్కతల వైశాల్యం. మరి స్తూపం యొక్క ప్రక్కతల వైశాల్యానికి సూత్రము 2 pi RH. So curved surface area is equal to 2 pi RH, 2 into pi అంటే 22/7 ఇంటూ are అంటే వ్యాసార్థం 7/2 ఇంటూ ఎత్తు హైట్ 8 సెంటీమీటర్లు ఇచ్చిండు. ఇందులో 7 7 క్యాన్సల్, 2 2 క్యాన్సల్ అవుతుంది. 22 ఎనిమిదిల 176 చదరపు సెంటీమీటర్లు లేదా centimetre square. Option 2 is the correct option. Okay, thank you. Like, share and subscribe my YouTube channel.